శ్రీ సాయి నమో నమః.
హలో అండి, welcome to Aditya vlogs. ఇవాళ వీడియోలో మీకోసం అయితే నేను ఒక పాతకాలం నాటి రోటి పచ్చడి అయితే మీకు చూపిస్తానండి. అప్పటి రోజుల్లో అయితే టైం చ ఉండేది లేదు, ఉండదు కాబట్టి ఇలా అయితే అప్పటికప్పుడు చుక్క నూనె లేకుండా, స్టవ్ వెలిగించే పని లేకుండా అయితే ఈ విధంగా అయితే పచ్చడిని తయారు చేసుకొని సద్ది అయితే తీసుకెళ్ళేవారండి పెద్దవాళ్ళు. కానీ ఇప్పుడు తరానికైతే ఈ పచ్చడి అయితే అస్సలు తెలియదండి. ఒక్కసారిగిన వాళ్ళకి రుచి చూపించారంటే అస్సలు వదిలిపెట్టరండి. చిన్న వాళ్ళ నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా సరే చాలా బాగా నచ్చుతండి నచ్చుతుంది ఈ రెసిపీ. ఒకసారి మీరు ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి తర్వాత. దానికోసం ముందుగా అయితే నేను ఇక్కడ పచ్చిమిర్చి తీసుకున్నానండి. కట్ కట్ చేసి నేనైతే తీసుకున్నానండి. రోట్లో వేసుకోవడం ద్వారా కాబట్టి పెద్దగా ఉంటే సరిగా అయితే ఉండదు. మీకు కారాన్ని బట్టి అయితే మీరు తీసుకోండి. నేనైతే ఇక్కడ పిల్లలు ఉన్నారు కాబట్టి నేను తక్కువనే తీసుకున్నానండి. మీకు ఎక్కువ కావాలి అంటే ఎక్కువ తీసుకోండి. ఇలా రోట్లో వేసేసుకొని మెత్తగా అయితే దంచేసుకోవాలండి. ఇప్పుడు ఇక్కడ ఒక స్పూను జీరా అయితే యాడ్ చేస్తున్నానండి. జీరా వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు అయితే దంచేసుకుందాం. ఇక్కడ ఈ జీరా వేయడం ద్వారా స్మెల్ అనేది చాలా బాగా పడుతుందండి. ఒక ఆరు ఏడు వెల్లుల్లి అయితే వేస్తున్నానండి, తెలవాయ. ఇవి మూడింటిని వేసిన తర్వాత దంచేసిన తర్వాత మంచిగా ఒక స్పూను రాక్ సాల్ట్ అయితే వేస్తున్నానండి. రాక్ సాల్ట్ వేయడం ద్వారా మంచి టేస్ట్ అయితే ఇస్తుందండి. నేను ప్రతిసారి రాక్ సాల్ట్ అయితే యూజ్ చేస్తాను వంటలకైతే. ఇలా మెత్తగా అయితే దంచేసుకోవాలండి మంచిగా. ఇప్పుడు ఇక్కడ కొంచెం అండి నానబెట్టుకున్న చింతపండునైతే నేను వాటర్తో సహా అయితే వేస్తున్నాను. ఇట్లా వాటర్తో వేసిన తర్వాత మనమైతే చిన్నగా అయితే దంచుకోవాలండి. ఇట్లా రుబ్బేసుకోవాలి, లేదంటే వాటర్ క్వాంటిటీ ఉంది కాబట్టి అది మన కళ్ళల్లో అయితే పడుతుందండి, జాగ్రత్త. ఇక్కడ ఒక ఆనియన్ అయితే కట్ చేసి అయితే వేస్తున్నానండి. కచ్చా పచ్చాగా అయితే దంచుకోవాలి, మరీ మెత్తగా అయితే ఉండకూడదండి. కచ్చా పచ్చాగా దంచుకోవడం వల్ల ఆనియన్ అయితే మన పంటి కింద ముద్ద తినేటప్పుడు పడుతూ ఉంటే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా అంతా రుబ్బేసుకోవాలండి. చూడండి ఎంత బాగా చూస్తుందో, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా దంచేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే నేను తీసుకుంటున్నాను. ఇక్కడ చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అప్పటి కాలంలో చట్నీలు అయితే ఇప్పటి తరానికి అయితే అస్సలు తేడే తెలియట్లేదు, కనుమరుగైపోతున్నాయండి ఈ రోటీ పచ్చళ్ళు అనేది. చూడండి, ఇలా అయితే మనం చేసేసుకోవాలి. ఒక చో ఆయిల్ అయితే ఏమీ అవసరం లేదండి, ఏం లేదు. ఇలానే డైరెక్ట్ అయితే వేడి వేడి అన్నంలో అయితే తినేసేయచ్చు. నేను ఇక్కడ అయితే అన్నంలో అయితే నేను వేడి వేడి అన్నంలో అయితే నేను తీసుకుంటున్నానండి. ఒక స్పూన్ నెయ్యి అయితే నేను తీసుకున్నాను. ఇక్కడ నెయ్యి వేసుకొని ఈ చట్నీతో తింటే చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పటి కాలం పిల్లలకి అస్సలు తెలియదు కదా, ఒక్కసారి రుచి చూపించండి, అస్సలు వదిలిపెట్టరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.